నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము సుందరకాండము సప్తషష్టితమః సర్గః 67వ సర్గ. హనుమంతుడు రామునకు సీతా సందేశమును చెప్పుట. ఏవ ముక్తస్తు హనుమాన్ రాఘవేణ మహాత్మనా సీతాయా భాషితం సర్వం న్యవేదయత రాఘవే. మహాత్ముడైన రాముని వచనమును విని హనుమంతుడు సీత పలికిన మాటలన్నీ రామునకు తెలిపెను. ఏవ ముక్తవతీ దేవీ జానకీ పురుషర్షభ పూర్వవృత్తమభిజ్ఞానం చిత్రకూటే యథాతథం. ఓ పురుషశ్రేష్ఠుడా, సీతాదేవి చిత్రకూటమునందు పూర్వము జరిగిన విషయమును ఆనవాలుగా జరిగినది జరిగినట్లు చెప్పెను. సుఖసుప్తాత్వయా సార్ధం జానకీ పూర్వముత్థితా వాయస సహసోత్పత్య విదదారస్తనాంతరే. నీతో అనగా నీ సమీపమున సుఖముగా నిద్రించిన జానకి ముందుగా లేచెను. అప్పుడు ఒక కాకి హఠాత్తుగా ఎగిరివచ్చి ఆమెను స్తనముల మధ్య చీల్చెనట. పర్యాయేణ చ సుప్తస్త్వం దేవ్యంకే భరతాగ్రజ పునశ్చ కిల పక్షీ స దేవ్యా జనయతి వ్యథాం. ఓ రామా, నీవు నీ వంతుగా సీత అంకము మీద తల ఉంచి నిద్రించితివట. ఆ కాకి మరల వచ్చి సీతకు బాధ కలిగించినదట. పునః పునరుపాగమ్య విదదార భృశం కిలా తతస్త్వం బోధితస్తస్యాః శోణితేన సముక్షితః. ఆ కాకి మాటిమాటికి వచ్చి ఎక్కువగా చీల్చినదట. అప్పుడు నీవు ఆమె రక్తము చేత తడవబడిన వాడవై మేల్కొంటివట. వాయసేన చ తేనైవ సతతం బాధ్యమానయా బోధితః కిల దేవ్యాత్వం సుఖసుప్తః పరంతప. శత్రు సంహారకుడవైన ఓ రామా, ఆ కాకి ఈ విధముగా ఎడతెగకుండా బాధించగా ఆ దేవి సుఖముగా నిద్రించుచున్న నిన్ను మేల్కొల్పినదట. తాం తు దృష్ట్వా మహాబాహో దారితాం చ స్తనాంతరే విష ఇవ క్రుద్ధో నిశ్వసన్నభ్యభాషథాః. ఓ మహాబాహూ, స్తన మధ్యమునందు చీల్చబడిన ఆ దేవిని చూచి కోపించిన వాడవై సర్పము వలె బుసలు కొట్టుచు పలికితివట. నఖాగ్రైః కేన తే భీరు దారితం తుస్తనాంతరం కః క్రీడతి సరోషేణ పంచవక్త్రేణ భోగినా. భయస్వభావము కల ఓ సీతా, నీ స్తన మధ్యమును ఎవరు చీల్చినారు? కోపముతో కూడిన ఐదు ముఖముల సర్పముతో ఎవడు ఆడుకొనుచున్నాడు? నిరీక్షమాణ సహసా వాయసం సమవైక్షతాః నఖైః సరుధిరైస్తీక్ష్ణైస్తామేవాభిముఖం స్థితం. నీవు శీఘ్రముగా అటూ ఇటూ పరికించి చూడగా రక్తముతో కూడిన తీక్ష్ణములైన గోళ్లతో ఆ సీతకే అభిముఖముగా ఉన్న ఆ కాకి కనబడినదట. సుతః కిల శక్రస్య వాయసః పతతాం వరః ధరాంతరచర శీఘ్రం పవనస్య గతౌ సమః. పక్షులలో శ్రేష్టమైన ఆ కాకి దేవేంద్రుని కుమారుడట. పర్వత మధ్యములనందు నివసించునట. శీఘ్రగమనములో వాయువుతో సమానుడట. తతస్తస్మిన్ మహాబాహో కోప సంవర్తితే క్షణః వాయసే త్వం కృథాః క్రూరం మతిం మతిమతాం వరా. గొప్ప బాహువులు కలవాడా, బుద్ధిమంతులలో శ్రేష్ఠుడా, పిమ్మట నీవు కోపముతో కళ్ళు పెద్దవి చేసి ఆ కాకి విషయమునందు క్రూరమైన ఆలోచనను చేసినావట. సదర్భం సంస్తరాద్గృహ్య బ్రహ్మాస్త్రేణ హ్యయోజయః ప్రదీప్త ఇవ కాలాగ్నిర్జజ్వాలాభిముఖ ఖగం. రాముడు దర్భాసనము నుండి ఒక దర్భ తీసుకొని దానిపై బ్రహ్మాస్త్రమును సంధించెను. ఆ దర్భ ప్రళయ కాలాగ్ని వలె ఆ పక్షి ఎదుట ప్రజ్వలించెను. క్షిప్తవాంస్త్వం ప్రదీప్తం హి దర్భం తం వాయసం ప్రతి తతస్తు వాయసం దీప్తః సదర్భోను జగామహ. నీవు మండుచున్న ఆ దర్భను కాకి మీదకు విసిరితివట. అప్పుడు ఆ దర్భ మండుచు ఆ కాకిని తరుముకొని వెళ్ళినదట. సపిత్రా చ పరిత్యక్తః సురైశ్చ సమహర్షిభిః త్రీన్ లోకాన్ సంపరిక్రమ్య త్రాతారం నాధిగచ్చతి. ఆ కాకిని తండ్రి అయిన ఇంద్రుడు, దేవతలు, మహర్షులు కూడా వదిలివేయగా అది మూడు లోకములు చుట్టూ తిరిగినను రక్షకుడు ఎవ్వడూ లభించలేదు. పునరేవాగతస్త్రస్తత్వత్సకాశమరిందమా సతం నిపతితం భూమౌ శరణ్యః శరణాగతం వధార్హమపి కాకుత్స్థ కృపయా పర్యపాలయః.
శత్రు సంహారక రామ, ఆ కాకి భయపడినదై మరల నీ దగ్గరకే వచ్చినది. ఓ రామా, అప్పుడు శరణాగత రక్షకుడవైన నీవు శరణుజొచ్చి నేలపై పడిన ఆ కాకి చంపదగినదే అయినను దానిని దయతో రక్షించితివట. మోఘమస్త్రం న శక్యం తు కర్తుమిత్యేవ రాఘవా భవాంస్తస్యాక్షికాకస్య హినస్తి స్మ సదక్షిణం. ఓ రామా, అస్త్రము వ్యర్థము కాకూడదు అను అభిప్రాయము మాత్రము చేతనే నీవు ఆ కాకి కుడికన్ను కొట్టివేసితివట. రామత్వాం స నమస్కృత్య రాజ్ఞే దశరథాయ చ విసృష్టస్తు తదా కాకః ప్రతిపేదే స్వమాలయం. ఓ రామా, అప్పుడా కాకి విడువబడినదై నీకు నీ తండ్రి అయిన దశరథునకు నమస్కరించి తన నివాసమునకు వెళ్ళిపోయెనట. ఏవమస్త్రవిదాం శ్రేష్ఠ సత్వవాన్ శీలవానపి కిమర్థమస్త్రం రక్షస్సు నయోజయతి రాఘవః. ఈ విధముగా అస్త్రవేత్తలలో శ్రేష్ఠుడైనను బలము కలవాడైనను ఉత్తమశీలము కలవాడైనను రాముడు రాక్షసులపై అస్త్రమును ఎందువలన ప్రయోగించుటలేదు? ననాగానాపి గంధర్వా నాసురా నమరుద్గణాః నచ సర్వే రణే శక్తా రామం ప్రతి సమాసితుం. నాగులుగాని గంధర్వులుగాని అసురులుగాని దేవతా గణములు కాని వీరందరూ కలిసిగాని యుద్ధములో రాముని ఎదుట నిలువజాలరు. తస్య వీర్యవతః కశ్చిద్యద్యస్తి మయి సంభ్రమః క్షిప్రం సునిశితైర్బాణైర్హన్యతాం యుధి రావణః. పరాక్రమవంతుడైన ఆ రామునకు నా విషయమునందు ఏమైనా తొందర ఉన్నచో తీక్ష్ణములైన బాణముల చేత యుద్ధములో రావణుడు చంపబడుగాక. భ్రాతురాదేశమాజ్ఞాయ లక్ష్మణో వా పరంతపః సకిమర్థం నరవరో నమాం రక్షతి రాఘవః. శత్రు సంహారకుడు నరశ్రేష్ఠుడు రఘువంశాలంకార సంభూతుడు అయిన ఆ లక్ష్మణుడైనా అన్నగారి ఆజ్ఞ పొంది నన్ను రక్షించవచ్చును కదా. శక్తౌ తౌ పురుష వ్యాఘ్రౌ వాయువగ్ని సమతేజసౌ సురాణామపి దుర్ధర్షౌ కిమర్థం మాముపేక్షతః. సమర్థులు వాయువుతోనూ అగ్నితోనూ సమానమైన తేజస్సు కలవారు, దేవతలకు కూడా ఎదిరింప శక్యము కానివారు అయిన ఆ పురుషశ్రేష్ఠులు నన్ను ఎందుచేత ఉపేక్షించుచున్నారు? మమైవ దుష్కృతం కించిన్ మహదస్తి న సంశయః సమర్థౌ సహితౌ యన్మాం నావేక్షేతే పరంతపౌ.
నేనే ఏదో గొప్ప పాపము చేసి ఉన్నాను, సందేహము లేదు. అందుచేతనే సమర్థులై ఉండి కూడా శత్రుపీడకులైన ఆ రామలక్ష్మణులు నన్ను ఉపేక్షించుచున్నారు. వైదేహ్యావచనం శ్రుత్వా కరుణం సాశ్రుభాషితం పునరప్యహమార్యాం తామిదం వచనమబ్రవం. దీనములు కన్నీళ్లతో కూడిన వాక్యములు కల సీతాదేవి మాటలు విని నేను మరల పూజ్యురాలైన ఆమెతో ఇట్లు పలికితిని. త్వచ్చోక విముఖో రామో దేవి సత్యేన తే శపే రామే దుఃఖాభిభూతే తు లక్ష్మణః పరితప్యతే. ఓ సీతాదేవి, నీ వియోగము వలన కలిగిన దుఃఖము చేత రాముడు భోగాదులందు ఆసక్తి లేకుండా ఉన్నాడు. సత్యము మీద ఒట్టు పెట్టి చెప్పుచున్నాను. రాముడు దుఃఖాక్రాంతుడైనప్పుడల్లా లక్ష్మణుడు కూడా దుఃఖించుచున్నాడు. కథం చిద్భవతీ దృష్టా నకాలః పరిశోచితుం అస్మిన్ ముహూర్తే దుఃఖానామంతం ద్రక్ష్యసి భామిని. ఏ దోషములు లేని ఓ సీతాదేవి, అదృష్టవశము చేత నీవు కనబడితివి. ఇక ఇది విలపించుటకు సమయము కాదు. స్వల్పకాలములోనే నీ దుఃఖముల అంతమును చూడగలవు. తావుభౌ నరశార్దూలౌ రాజపుత్రావనిందితౌ త్వద్దర్శనకృతోత్సాహౌ లంకాం భస్మీకరిష్యతః. పురుషశ్రేష్ఠులు ఎవరిచేత నిందింపబడని వారు మహాబలశాలురు అయిన ఆ రాజపుత్రులిద్దరూ నిన్ను చూడవలెనని ఉత్సాహముతో ఉన్నారు. వారు లంకను భస్మము చేసి వేయగలరు. హత్వా చ సమరే రౌద్రం రావణం సహ బాంధవం రాఘవస్త్వాం వరారోహే స్వాం పురీం నయతే ధ్రువం. ఓ దేవి, రాముడు భయంకరుడైన రావణుని ఆతని బంధువులను యుద్ధములో చంపి నిన్ను తప్పక తన అయోధ్యాపురికి తీసుకొని వెళ్ళగలడు. యత్తు రామో విజానీయాదభిజ్ఞానమనిందితే ప్రీతి సంజననం తస్య ప్రదాతుం త్వమిహార్హసి. దోషరహితురాలవైన ఓ దేవి, రామునకు సంతోషమును కలిగించేది ఆతడు గుర్తించగలిగినది అయిన ఆనవాలు ఏదైనా ఒకటి ఇమ్ము. సాభివీక్ష్య దిశ సర్వా వేణ్యుద్గ్రథితముత్తమం ముక్త్వా వస్త్రాద్దదౌ మహ్యం మణిమేతం మహాబలా. మహాబలశాలివైన ఓ రామా, ఆమె అన్ని దిక్కుల వైపు చూచి తాను వేణిలో ధరించే ఈ ఉత్తమమైన మణిని బట్టముడి నుండి విప్పి నాకు ఇచ్చెను. ప్రతిగృహ్య మణిం దివ్యం తవ హేతో రఘూద్వహం శిరసా తాం ప్రణమ్యార్యామహమాగమనే త్వరే. ఓ రామా, నేను ఆ దివ్యమైన మణిని నీ కొరకై ఆమె నుండి తీసుకుని పూజ్యురాలైన ఆమెకు శిరస్సు వంచి నమస్కరించి తిరిగి వచ్చు తొందరలో ఉంటిని. గమనే చ కృతోత్సాహమవేక్ష్య వరవర్ణిని వివర్ధమానం చ హిమామువాచ జనకాత్మజా. మంచి వర్ణముగల ఆ జానకి తిరిగి వచ్చే ఉత్సాహముతో శరీరము పెంచుచున్న నన్ను చూచి ఇట్లు పలికెను. అశ్రుపూర్ణముఖీ దీనా బాష్ప సందిగ్ధ భాషిణీ మమోత్పతన సంభ్రాంతా శోకవేగ సమాహత. నేను తిరిగి వెళ్ళిపోవుచున్నానని దిగులు చెందిన ఆ దీనురాలి ముఖము కన్నీళ్లతో నిండిపోయెను. దగ్గుత్తికచే ఆమె మాటలు అస్పష్టముగా ఉండెను. శోకవేగము చేత పీడితురాలై ఉండెను. హనుమన్ సింహ సంకాశ ఉభౌ తౌ రామ లక్ష్మణౌ సుగ్రీవం చ సహామాత్యం సర్వాన్ బ్రూయాహ్యనామయం. ఓ హనుమంతుడా, సింహముల వంటి ఆ రామ లక్ష్మణులిద్దరినీ మంత్రి సమేతుడైన సుగ్రీవుని అందరినీ కూడా క్షేమమడిగినానని చెప్పుము. యథా చ సమహాబాహుర్మాం తారయతి రాఘవః అస్మాద్ దుఃఖాంబు సంరోధాత్ త్వం సమాధాతుమర్హసి. నీవు మహాబాహువైన ఆ రాముడు నన్ను ఈ దుఃఖ సముద్రము నుండి ఉద్ధరించు ఉపాయమును చేయుము. ఇమం చ తీవ్రం మమ శోకవేగం రక్షోభిరేభిః పరిభర్త్సనం చ బ్రూయాస్తు రామస్య గతః సమీపం శివస్తవాధ్వాస్తు హరిప్రవీర. ఓ వానరవీరుడా, నీవు రాముని వద్దకు వెళ్ళి తీవ్రమైన నా ఈ దుఃఖ వేగమును గూర్చి ఈ రాక్షస స్త్రీలు నన్ను భయపెట్టుచున్నారు అను విషయమును ఆయనకు తెలుపుము. నీ మార్గము సుఖకరమగుగాక. ఏతత్తవార్యా నృపరాజసింహ సీతావచః ప్రాహ విషాదపూర్వం ఏతచ్చ బుద్ధ్వా గదితం మయా త్వం శ్రద్ధత్స్వ సీతాం కుశలాం సమగ్రాం. ఓ రాజాధిరాజా, పూజ్యురాలైన సీత చాలా దుఃఖించుచు నీకు చెప్పమని ఈ మాటలు చెప్పినది. నేను చెప్పిన ఈ మాటలు విని సీత పరిపూర్ణ క్షేమముతో ఉన్నదను విషయమును నమ్ముము. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే సుందరకాండే సప్తషష్టితమః సర్గః.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.